మద్ద ధర కల్పనకు ఐదు వందల రూపాయలు బోనస్ రైతాంగ రుణమాఫీ ఇట్లాంటి కార్యక్రమం ముందు నీ రాష్ట్రాలు అమలు చెయ్యు మోడీ గారికి ఏదైతుందో ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అమలు కార్యక్రమాలను వారికి వివరించు వివరించి ఏదైతుందో ఇవరే మహారాష్ట్ర ప్రభుత్వం వచ్చిందంటున్నావు కదా అది అమలు చేసి తల కదా అప్పుడు యూ ట్రై టు టాక్ ఏది ఏదైతుందో ఊరికే ఏదో మాట్లాడాలా మాట్లాడాలని చెప్పి భావిస్తే ప్రజలు వాస్తవాలు గ్రహిస్తారు ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారని చెప్పారు దయచేసి వాస్తవాలకు అనుగుణంగా ఇవాళ మనం ఏదైనా మన ఆలోచన విధానం ముందు పోవాలి దానికి అనుగుణంగానే మన స్పందన ఉండాలని చెప్పని నేను పేర్కొంటున్నా ఇరవై వేల ఆరు వందల కోట్లు రెండు లక్షల రూపాయలు వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించినమో ఇది అమలైంది వాస్తవం కాదా లెట్ వాస్తవాదా ఇరవై వేల ఆరు వందల కోట్లు అప్ టు టూ లాక్ అమలు చేయబడే వాస్తవం కాదా పైన ఆరు వందలు మొన్న ముందు పద్దెనిమిది వేలన్న మొన్న రెండు వేల ఆరు వందలు రెండు వేల ఆరు వందలు ఏడు వందలు మీరు విడుదల వరకు చేశారు అంటే ఇంకా ఇరవై రెండు లక్షల పైబడ్డ వారిని కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు అప్ ఇప్పుడు అమలు చేయబడ్డది అప్ టు ఎంత పెద్ద మొత్తమే ఆనాడు ప్రభుత్వం చేసింది చేయలేని చెప్పిన నాన్న నువ్వు విడతల వారే చేయడంతోనే అది కేవలం వడ్డీ మాఫీ కార్యక్రమంగా అమలు చేయబడ్డది వీళ్ళు అమలు మొత్తంగా అమలు చేయడంతోనే రైతుకు ఏదైతుందో వడ్డీ భారం లేకుండా మళ్ళీ కొత్త రుణ సౌకర్యం పొందగలుగుతున్నాడు వీళ్ళు బోనస్తోనేదో సన్న పట్ల ప్రోత్సాహం రైతుకు ప్రోత్సాహంతో రైతే మార్కెట్ లో నీకు